ఈ కామారెడ్డి గడ్డతోని నాకు పుట్టుక నుంచే సంబంధం ఉన్నది. బీవీపేట మండలంలో కోనాపూర్ గ్రామం అయితే ఏదైతే ఉందో దాని గతంలో పోసానిపల్లె అని పిలిచేది. మా సొంత అమ్మ పుట్టింది ఆ ఊర్లోనే. ఇక్కడ ఆరుగొండలో మా మేనమామలు ఉండేది. నేను చాలా చిన్నతనంలో వచ్చినప్పుడు మా అమ్మ మా అమ్మమ్మతో వచ్చినప్పుడు రైలు కట్ట పక్కన బాదల్ సింగ్ మార్వాడి ఇంట్లో ఉండేది. మీకు తెలియదు యువ నాయకులకు, బాదల్ సింగ్ గారు చాలా పెద్ద మనిషి. అట్లనే ఇక్కడ బెల్లం అడితిలో ఆరుగొండకు చెందినటువంటి నిమ్మల జివ్వారెడ్డి గారి అడితి చాలా ఫేమస్ అడితి, మేము అక్కడ కూడా ఉండేది. దాన్ని మించి ఇంకో అనుబంధం ఏంటంటే, తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన తర్వాత మనం జలసాధన ఉద్యమాన్ని, నీళ్ళలో తెలంగాణకు ఎంత దోపిడీ జరిగిందో యావత్తు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో 45 రోజుల పాటు జలసాధన ఉద్యమాన్ని చేసినాం. పెద్ద క్యాసెట్ తీసి ఊరూరికి పోయినాం. అప్పుడు మండలానికి ఒక బ్రిగేడియర్ నేసినాం పార్టీ నుంచి. నా అదృష్టం కామారెడ్డి మండల బ్రిగేడియర్గా నేనే ఇక్కడ వచ్చి పనిచేసినా నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రోజు మనం సభకు పోవడానికి కూడా ఎక్కడ వాళ్ళం అక్కడనే గులాబీ కూలీ చేసి పరేడ్ గ్రౌండ్ పోవాలని చెప్పి ఆ రోజు పార్టీ పిలిపిస్తే నేను కూడా కామారెడ్డిలో దేశాయి బీడీ ఫ్యాక్టరీలో మరొక చోట కూలీ పని కూడా చేయడం జరిగిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఆ సందర్భంలో ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయడం, గ్రామాలు తిరగడం, వాటన్నిటిని మించి ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే, తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనటువంటి మొదటి రోజులలో కామారెడ్డి న్యాయవాదులు అందరికన్నా ఎక్కువ చైతన్యం చూపించి ఇక్కడ న్యాయవాదిగా ఉన్నటువంటి మా బావగారు రామారావు గారు, మా మిత్రులు తిరుమల రెడ్డి గారి నాయకత్వంలో మొట్టమొదటి బార్ అసోసియేషన్ తెలంగాణలో తెలంగాణ కోసం యునానిమస్.